ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని, బయో క్యారీ బ్యాగులను వినియోగించాలని చెప్పారు. నాయుడుపేట పట్టణంలోని బజారు వీధిలో ఉన్న క్యారీ బ్యాగ్స్ విక్రయ దుకాణాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా దుకాణదారులు ప్లాస్టిక్ క్యారీ బ్యాగులకు బదులుగా పర్యావరణ హితమైన బయో క్యారీ బ్యాగులను విక్రయిస్తుండడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల పర్యావరణానికి తీవ్రమైన హాని కలిగిస్తాయని, వాటి వినియోగాన్ని పూర్తిగా నిషేధించాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని ఆయన తెలిపారు. బయో క్యారీ బ్యాగులు సులభంగా మట్టిలో కలిసిపోతాయి కాబట్టి పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించవని, ప్రజలు వీటిని వినియోగించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు తమ వంతు సహకారం అందించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. దుకాణదారులు కూడా ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల విక్రయాన్ని పూర్తిగా మానేసి ప్రజలకు బయో క్యారీ బ్యాగులను మాత్రమే అందుబాటులో ఉంచాలని ఆయన సూచించారు. ప్రజలు, వ్యాపారులు ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని కోరారు. పర్యావరణానికి హాని కలిగించేలా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను వినియోగిస్తే అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరికలు జారీ చేశారు.
ఇవాళ ఆగస్టు నాలుగవ శనివారము ఈ ర్యాలీని ప్రవేశపెట్టడం జరిగిందండి, నిర్వహించడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు, మన మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మా సిబ్బందితోటి ఈ ర్యాలీని నిర్వహించాము. ఈ వాతావరణంలో అంటే వర్షాకాలము అధికంగా ఉండడం వల్ల మనకి ఎక్కడైనా మంచినీళ్ళు, మున్సిపాలిటీ మంచినీళ్ళు అయినా సరే వస్తూ ఉంటాయి, ఎక్కడైనా పైపులు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అక్కడ మనము వాటిని మనం మనకి కనపడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన ఇంట్లో మంచి నీళ్ళని వేడి చేసి కాంచుకొని చల్లార్చి తాగాలని ఒక చిన్న సూచన అండి. అలాగనే మనము ప్లాస్టిక్ని వాడకుండా ప్రతి ఒక్కరూ మార్కెట్కి వెళ్ళేటప్పుడు గుడ్డ సంచులు తీసుకొని వాడాలి, వెళ్ళాలండి. అలాగే పాలకు కానీ, మటన్ కానీ, చేపలకు కానీ, రొయ్యలకు కానీ ఏదైతే ఉందో ఆ టిఫిన్ బాక్స్లో, స్టీల్ టిఫిన్ బాక్స్లనే వాడాలని మేము సూచిస్తున్నామండి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ అనేది మన దీంట్లో మన భూమిలో కలిసిపోవాలంటే, అంటే కరగాలంటే దాదాపు వంద వేల సంవత్సరాలు పడుతుంది. అప్పట్లో మన పూర్వీకులు అంతకాలంగా హ్యాపీగా ఉన్నారంటే కారణం ఏంటంటే వాళ్ళు ఇలాంటి మనం చూడలేము. అప్పట్లో ప్లాస్టిక్ అనేది తెలియదు, అంటే చాలా రేరు, ఉన్నా కూడా మంచి ప్లాస్టికే యూజ్ చేసేవాళ్ళు. కాకపోతే ఒకటి, మనం ఆరోగ్యంగా ఉండాలి, దేవుడిచ్చిన ఈ వంద ఏళ్ళ జీవితం సాఫీగా ఆరోగ్యంగా సాగించాలి ఈ భూమి మీద అంటే గనక మనం ప్లాస్టిక్కి చాలా మటుకు దూరంగా ఉండాలి.
అలాగనే ఈ వర్షాకాలంలో ముఖ్యంగా వేడి వేడి పదార్థాలే చేసుకుని తినాలి. బయట నుండి తెచ్చుకునేలాగా ఉంటే ప్లాస్టిక్ని కవర్లో కట్టకుండా వాళ్ళు కట్టిస్తారు. కాకపోతే మనం ఏం చేయాలి, అవన్నీ వద్దు, మనం తీసుకెళ్ళిన బాక్సులతోటి మనం ఈ ఏవైతే ఆర్డర్ ఇచ్చింటామో అవి తెచ్చుకొని ఇంట్లో శుభ్రంగా తినాలి. అదొకటి మా నుండి విన్నపం అండి. కాబట్టి ఈ ప్లాస్టిక్ని అరికట్టేందుకు ప్రభుత్వం చాలా కృషి చేస్తూ ఉంది. వాళ్ళు ఎంతగా తపన పడుతున్నారో మనలో ప్రతి ఇంట్లో, ప్రతి వీధిలో, ప్రతి వాడలో, ప్రతి ఊర్లో ఇదొక మార్పు అనేది వస్తుందని రెండు వేల ఇరవై నలభై ఏడుకంతా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా మంచి కుటుంబాలుగా, బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలని మన రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ఆలోచన. అందరూ సహకరించాలని దీనికి కోరుకుంటున్నా అండి. Thank you అండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.